నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎడారి ప్రాంతాలలో దొంగతనం చేస్తూ ఉన్న ప్రవాస దొంగను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాలేకి వెళితే కువైట్లో ముప్పై ఏడేళ్ల ప్రవాసుడు జిలీబ్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడని చెప్పేసి, అతను ఎడారిలో సుమారు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆల్ ముత్లా ప్రాంతంలో తన క్యాంపు నుంచి కెమెరా దొంగిలించినట్లు ఒక కువైటీ పౌరుడు కేసు పెట్టడం జరిగింది. మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తన యొక్క క్యాంపు నుంచి నైలాన్ కంచెను తొలగించి కిందికి పాకుతూ లోపలికి ప్రవేశించాడని చెప్పేసి ఫిర్యాదుదారుడు పేర్కొన్నాడు. నేరస్తుడు కెమెరాను ఇనుప స్తంభానికి భద్రపరిచే ఇనుప తీగలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క తీగలను కత్తిరించి అక్కడి నుంచి కెమెరాను దొంగతనం చేశాడని చెప్పేసి ఈ సంఘటన నిన్న ఉదయం ఐదున్నర గంటలకు జరిగిందని చెప్పి ఫిర్యాదుదారుడు పేర్కొన్నాడు. అయితే దొంగతనానికి సంబంధించి ఆ యొక్క నిర్దిష్టమైన వ్యక్తి పైన ఆరోపణలు చేయడానికి నిరాకరించాడు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాలని చెప్పి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉంటారో దయచేసి ఇటువంటి పనులైతే చేయకండి అన్న. ఆ యొక్క కువైటీ పౌరుడు ఒక ప్రవాసుడు పైన కేసు పెడుతూ ఉన్నాడు. కానీ ఆ యొక్క కేసు పెట్టేటప్పుడు అతనా కాదా అనే సందిగ్ధంలో కూడా ఉన్నాడనమాట. అతనే అని ఖచ్చితంగా చెప్పలేకపోతూ ఉన్నాడు. కానీ ఆ యొక్క ప్రవాసుడే అని చెప్పేసి మరోవైపు తెలుపుతూ ఉన్నాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.